మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను యువత కాపాడాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి యువతను కోరారు. జిల్లా యువజన క్రీడా శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ స్టేడియంలో జిల్లా స్థాయి యువజన ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి హాజరై మాట్లాడారు. యువతలో ఉన్న ప్రతిభను వెలికి తీయటానికి యువజన ఉత్సవాలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. ప్రతి వ్యక్తిలో ఏదో ఒక కళ దాగి ఉంటుందని, దానిని బయటకు తీయటానికి యువజన ఉత్సవాలు ఎంతగానో సహకరిస్తాయని అన్నారు. స్వామి వివేకానందుని యువత ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. యువత చేతిలోనే దేశ భవిష్యత్తు ఆధారపడి ఉందని, యువత తలుచుకుంటే సాధించనిది ఏమీ లేదని అన్నారు. యువత చెడు మార్గంలో పయనించకుండా సన్మార్గంలో పయనించాలని అన్నారు. సామాజిక సేవలో కృషి చేసిన యువజన స్వచ్ఛంద మహిళా సంఘాల సభ్యులకు మొమెంటోలను ఇవ్వటం జరిగింది. అదేవిధంగా యువజన ఉత్సవాల్లో ప్రతిభ కనబరిచిన వారికి మొమెంటోలు, సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతికి స్వామి వివేకానంద చిత్రపటాన్ని యువజన సంఘాల సభ్యులు అందించారు. జిల్లాలోని కళాకారులు ప్రదర్శించిన యువజన ఉత్సవాలకు మంచి స్పందన వచ్చింది. జిల్లాలోని కళాకారులు తమ కళను వినియోగించుకున్నారు. ఇక ఈ కార్యక్రమంలో జిల్లా యువజన క్రీడా అధికారి వి శ్రీనివాస్ గౌడ్, నెహ్రూ యువ కేంద్ర కోఆర్డినేటర్ వి రాంబాబు, యువజన అవార్డు గ్రహీతలు కళింగ శేఖర్, సత్తినేని శ్రీనివాస్, అలువల విష్ణు, యువజన స్వచ్ఛంద మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
జిల్లా యువజన క్రీడా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా స్థాయి యువజనోత్సవాలు స్థానిక అంబేద్కర్ స్టేడియంలో నిర్వహించుకోవడం జరిగింది. యువతలో ఉన్న ప్రతిభను వెలికి తీయటానికి జిల్లా స్థాయి యువజనోత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ జిల్లా స్థాయిలో మనకు ప్రతిభ చూపిన వారికి రాష్ట్ర స్థాయిలో వారికి పంపడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో ప్రతిభ చూపిన వారికి జాతీయ స్థాయిలో నిర్వహించుకోవడం జరుగుతుంది. జనవరి 12 స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈ యువజనోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. యువతలో ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి ఈ యొక్క యువజనోత్సవాలు ఎంతగానో తోడ్పడతాయి. Swami Vivekananda Jayanti, all power within you, you can do anything and everything. బాహ్య సౌందర్యం ఎంత ఉన్నా ఆత్మ సౌందర్యం శూన్యమైనటువంటి ఇనుప కండరాలు ఉక్కు నరాలను 100 మంది యువకులు ఇస్తే ఈ దేశపు రూపురేఖలు మారుతున్నటువంటి స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈ యువజనోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.